తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒకప్పుడు లీడర్స్ అంటే అందరినీ ఇన్స్పైర్ చేసేవారిలా ఉండేవారు. కానీ ఇప్పుడు అందరూ క్యారెక్టర్ లేని కామిస్టులుగా తయారయ్యారు. ఒక్కసారి ఓటేయండి మేమేంటో చూపిస్తామన్న లీడర్లు కామక్రీడల్లో మునిగి తేలుతున్నారు. బాధ్యత మరిచి వారి పరువును వాళ్లే బజారుకీడుస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఈ మధ్య చాలా నాయకుల వీడియోలు లీక్ అయ్యాయి. ఎందుకో తెలియదు, మినిమం కామన్ సెన్స్ లేకుండా ప్రజాప్రతినిధులు తమ వ్యక్తిగత వ్యవహార శైలిలో జాగ్రత్తలు తీసుకోవడం లేదు. ప్రత్యర్థులు ట్రాప్ చేస్తుంటారని చాలా జాగ్రత్తగా మెలగాలని పార్టీ హైకమాండ్లు ఆదేశిస్తున్నా కొందరు పట్టించుకోకుండా పక్కన పెడుతున్నారు. ఇప్పుడు తాజాగా ఏపీకి చెందిన ఓ ఎమ్మెల్యే ఓ మహిళతో మాట్లాడిన వీడియో బయటపడింది. వైరల్గా మారింది కూడా. అయితే దానికి సంబంధించిన ఎటువంటి సౌండ్ లేదు. కానీ సైగలు చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ మాత్రం కనిపించారు. అయితే ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిని విపరీతంగా ట్రోల్ చేస్తోంది. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే అయిన మొహమ్మద్ నసీర్ అహ్మద్కి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎమ్మెల్యే తన ఇంట్లో ఉండగా సదరు మహిళ రైలులో ప్రయాణిస్తుండగా వీడియో కాల్ చేసి మాట్లాడినట్లు ప్రచారం జరుగుతోంది. సోషల్ మీడియా వేదికగా ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. ఎమ్మెల్యే వీడియో కాల్తో ఏం మాట్లాడుతోందనేది క్లారిటీ లేదు. కానీ బాధితురాలు ట్రైన్లో వెళ్తుండగా ఎమ్మెల్యే తన ఆఫీసులోనో ఇంట్లో నుంచో కాల్ చేసి అత్యంత జుగుప్సాకరంగా వ్యవహరించారని వైసీపీ ట్వీట్ చేసింది. ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రవర్తనపై మండిపడుతూ వెంటనే నజీర్ అహ్మద్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ట్వీట్ చేసిన వైసీపీ టీడీపీ ఎమ్మెల్యేలకు మీరు నేర్పిన సంస్కారం ఇదేనా అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ను ట్యాగ్ చేసింది. ఈ వీడియోను వైసీపీ వాళ్ళు తెగ వైరల్ చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ వీడియోపై అధికారిక పార్టీ నుంచి ఎవరూ స్పందించలేదు. బాధితురాల నుంచి కూడా ఈ వ్యవహారంపై ఏ ప్రకటన రాలేదు. వైసీపీకి ఈ వీడియో ఎలా లభించిందనేది సస్పెన్స్గా మారింది. అయితే ఆమె గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసిన మహిళ అంటూ ప్రచారం జరుగుతోంది. ఈ వివాదంపై ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ స్పందించాల్సి ఉంది. అయితే ఈయనొక్కడే కాదు, ఈ మధ్య చాలా మంది నేతలు ప్రజల మధ్య ఉంటున్నామన్న సంగతి మర్చిపోతున్నారు. కొన్ని రోజుల క్రితం ఎమ్మెల్యే ఆదిమూలం వీడియోలు కూడా ఇలానే బయటకొచ్చాయి. ఒక మహిళా కార్యకర్తని లోబర్చుకుని ఆయన లైంగికంగా వాడుకున్నాడనే ఆరోపణలు కూడా వచ్చాయి. తర్వాత ఆమె మీడియా ముందుకొచ్చి చేసిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. చివరికి తప్పు ఇద్దరి వైపు ఉండడంతో కథ క్లోజ్ అయింది. అయితే ఇక్కడ పాయింట్ క్లోజ్ అవ్వడం కాదు, ఇలాంటివి పబ్లిక్లోకి వచ్చి ఇమేజ్ డ్యామేజ్ అవ్వడం గురించి ఇలా చెప్తూనే ఉంటే చాలానే ఉన్నాయి. ఇక దివ్వెల మాధురి దువ్వాడ కథ అయితే ఒక రొమాంటిక్ యాక్షన్ సెంటిమెంట్ వెబ్ సిరీస్నే తీయొచ్చు. ఇప్పటికీ వీళ్ళిద్దరు కలిసి చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఈ ప్రేమ పక్షులు ఎక్కడికెళ్ళినా వారి స్టైల్లో రెచ్చిపోతూ ఉంటారు. ఇక విజయసాయిరెడ్డి అయితే చివరకు ఇలాంటి ఆరోపణల వల్లే రాజకీయాలకే గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కుప్పం గాజుల ఖాదర్ బాషా రాసలీలల వీడియో కూడా బయటకొచ్చి తెగ హడావిడి చేశాయి. ఒక ముస్లిం మహిళను లోబర్చుకుని ఆయన సాగించిన శృంగారకాండ సోషల్ మీడియాలో అందరూ చూశాం. ఎంత అన్యాయమని షేర్లు కూడా చేశాం. తర్వాత కొత్త వీడియో రాగానే మర్చిపోయాం. ఇలా చెప్తూ పోతే ఒక్కో సీజన్లో ఒక్కో వీడియో బయటకొచ్చి మన నాయకుల్ని ఫేమస్ చేస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ వీడియో గురించి అయితే మళ్ళీ జనాలు మాట్లాడడం మొదలెట్టారు. ప్రైవేటు విషయాలను రచ్చ చేయడం మనకు బాగా ఇష్టమైన విషయమే కదా. అయితే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న వైసీపీ రెచ్చిపోతోంది. నిజానికి ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసుకుంటూ వస్తోంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల వ్యక్తిగత వ్యవహార శైలిపై నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలోనే చాలామంది నేతల ప్రైవేటు వ్యవహారాలు వెలుగులోకి వస్తున్నాయి. వారి రాజకీయ జీవితానికి మాయని మచ్చగా మారుతున్నాయి. అయినా ఎమ్మెల్యేల వైఖరిలో మార్పు రావడం లేదు. ఇటువంటి విషయాల్లో పార్టీ హైకమాండ్లు కఠినంగా వ్యవహరించకుంటే మాత్రం మూల్యం తప్పదు. ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చాక ప్రతి నేత నిఘా నీడలోకి వెళ్లిపోతారన్న నిజాన్ని గ్రహిస్తే మంచిది. లేకుంటే మాత్రం ప్రమాదకరమే. మరి ఇలాంటి నాయకులపై మీ విలువైన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.